దేవుని పరిశుద్ధనామ మనకు మహిమ కాక క్రిస్తునందు ప్రేమైన దేవుని వాళ్ళరా బాగున్నారా దేవుని కృపలో మనం అందరం బాగున్నాం దేవుని యొక్క రెక్కల నీడలు మనం భద్రపరచబడుచున్నాం దినదినం ఆయన కృపలో మనము మరి నూతన పరచబడుచున్నామని దైవలేఖనము సెలవిస్తూ ఉన్నది ఈరోజు కూడా ఒక దేవుని మాటను మనము ధ్యానించుకొని ముందుకు వెళ్దాం కీర్తనల గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచ్చినాన్ని మనము చదువుకుంటే నీ భారము యహోవా మీద మోపము ఆయనే నిన్ను ఆదుకును నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు అని వ్రాయబడి ఎంత అద్భుతమైన దేవుని మాట అండి నీ భారము యహోవా మీద మోపము నీ భారము దేవుని మీద మోపము చూడండి మనుషుడు మరి యొక్క తన యొక్క దైనందిన జీవితంలో తన భారాలు మోసుకుంటూ తన యొక్క కష్టాలలో తన యొక్క శ్రమలలో ఎంతో నలిగిపోతూ ఉన్నాడు నలిగిపోతూ కొంతమంది ఆ భారమును మోయలేని వారై మరి వారి యొక్క స్థితిని కూడా మరి కథ ముగించిపోద్దలే ఈ బాధలు నేను పడలేను ఈ ప్రయాస నేను పడలేను అని చెప్పి మరి కొంతమంది అయితే ఆత్మహత్యల వైపు వెళ్ళేవారు కూడా లేకపోలేరు ప్రేమైన దేవుని వాళ్ళరా దేవుని వాక్యం మనం అర్థం చేసుకోవాలి దేవుని మాట మనం అర్థం చేసుకోవాలి దేవుడు భూమి మీదకు వచ్చినారు దేనిక అంటే మతాన్ని స్థాపించడానికి కాదు మనుషులను మరి ఏదో భ్రమపరచడానికి కాదు మనుషులను ఏదో మరి తెలియని స్థితిలో నడిపించడానికి కాదు మనుషుల యొక్క భారాన్ని తీసివేయటానికి తను సృష్టించిన మనుషుల యొక్క బాధను అర్థం చేసుకొని వారి మీద నుండి ఆ భారాన్ని తొలగించడానికి ప్రభు వచ్చి ఉన్నారండి కీర్తనాకారుడు మరి తన యొక్క అనుభవాన్ని పాటలు రాస్తూ ఉన్నాడు మరి ఇరవై రెండు చరణాన్ని మనం అర్థం చేసుకోవాలి నీ భారం ఏదైతే ఉందో కీర్తనకారుడు అంటుకున్నాడు నా భారం ఆయన మీద మోపాను ఆయన నాకు సహాయం చేశారు ఆయన నాకు మరి సక్సెస్ని అనుగ్రహించారు మీరు కూడా మీ భారం కూడా దేవుని మీద మోపండి అని ఒక అద్భుతమైన సాక్ష్యాన్ని తన పాటలు పంచుకుంటూ ఉన్నారు మరి మీ భారం ఏదైతే ఉందో మరి కొంతమంది ఈ దినాలలో చదువుకునే బిడ్డలు ఎగ్జామ్స్ టైంలో ఎంతగానో మరి అవుతూ ఉంటారు ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటారు మరి వారి ముఖాలు ఎంతో ఆందోళన మరి ఏం జరుగుతుందో ఏందోనని చెప్పి అయితే శుభవార్త ప్రియమైన దేవుని బిడ్డ నీ భారం దేవుని మీద మోపు ఆయన నిన్ను ఆదుకుంటాడు ఆయన నీకు సహాయం చేస్తాడు ఆయన నీకు ఆలోచన ఇస్తాడు ఆయన నిన్ను బలపరుస్తాడు అని చెప్పుటలో ఎటువంటి సందేహము లేదు ఆయన దేవుడండి అండి దేవుడై ఉన్న ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు సహాయం చేయటానికి దిగి వచ్చి ఉన్నారు నీవు కూడా ఈ మాటను ఆలోచించు నీ భారం దేవుని మీద మోపు మరి నీకు సహాయం చేయటానికి నా దేవుడు ఎప్పటికీ సంసిద్ధుడిగా ఉంటూ ఉన్నాడు ఇది గొప్ప మాట నీ వినికిడిలో భద్రపరిచి ఆశ్రవదించబడును గాక ఆమె ఒక చిన్న ప్రార్థన మీ కొరకు చేయాలని కోరుకుంటూ ఉన్నాను ప్రేమ ఉన్నతమైన తండ్రి మీ గొప్ప నామమును శృతిస్తూ ఉన్నాం ఈ మాటలు ఎందరి దగ్గరకైతే తీసుకుని వెళ్ళి ఉన్నారో ముద్రలు వేయండి భద్రపరచండి ఏ భారాన్ని అయితే వారు మోస్తున్నారు ఏ కష్టాన్ని అయితే ఏ శ్రమనైతే వారు మోస్తూ ఉన్నారు అయ్యా తండ్రి మీరు ఆదుకొనండి మీరు బలపరచండి వారిని లేవనెత్తండి వారిని తేలికపరచండి మీ గొప్ప కార్యం ప్రియుల హృదయాల్లో జరిగించమని ఏసై ఉన్నతమైన నామని అడిగి తండ్రి అమ్మాయిని మన తండ్రి అయిన దేవుని ప్రేమ మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ నీ దేశం మీద సకల పరిశుద్ధులు సదాకాలంతో గాక Amen. Amen.